హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఉల్లి చట్నీ, అదేనండి ఆనియన్ చట్నీ టిఫిన్లోకి ఎలా చేయాలో చూసేద్దామా? ఇడ్లీ, వడ, ఊతప్పం, దిబ్బ రొట్టి, మినప రొట్టి అంటాం కదా, కుడుములతోని చేసుకునే ఒక బెస్ట్ మంచి టేస్టీ చట్నీ అండి. కొబ్బరి చట్నీ పల్లీ చట్నీ కన్నా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగుండా ఉల్లిపాయలు తీసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయల్ని అందులో వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఎలాగూ ఘాటుగా ఉంటాయి కాబట్టి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. చింతపండు అంటే చాలా కొద్దిగా చిన్నగా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చింతపండు వేసుకొని ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు వేసుకోవాలి కదండి. సాల్ట్ కూడా ఇప్పుడే నేను వేసేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసేసి ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా చూసారా, చక్కగా ఫ్రై అయింది కదా ఉల్లిపాయలు. చూడండి, మంచి కలర్లో వచ్చింది కదా, గోల్డెన్ కలర్లోని. ఇదిగోండి, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ కలర్లో వస్తే సరిపోతుంది, మరీ మాడిపోయేటట్టు ఉండకూడదు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారాక మిక్సర్ జార్లో వేసి కాస్త పంచదారని వేసుకొని మెత్తటి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి బౌల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ పచ్చడిని, ఆ చట్నీని అందులో పోపు పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే చాలా బాగుంటుంది, మరీ పల్చగా అయితే అస్సలు బాగోదు. చూసారా ఎంత బాగుంది కదా, చూడటానికి అంత బాగుంది, తినటానికైతే భలే ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలోని ఉల్లి చట్నీ రెడీ అయిపోయింది. నేనైతే కుడుములతోని ఈ విధంగా సర్వ్ చేశాను. నాకైతే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.